Hi friends, welcome to our channel Celebrities Hub. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలోకి వెళ్తే ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు. ఈరోజు వెంకటేష్ గారు అయితే ఒక పోస్ట్ చేయడం అయితే జరిగింది. అది ఏమిటంటే, వెంకటేష్ గారు పెంపుడు డాగ్ అయిన, పెట్ డాగ్ అయిన గూగుల్ అయితే చనిపోవడం అయితే జరిగిందంట. ఆయన చాలా ఎమోషనల్గా పోస్ట్ అయితే చేయడం జరిగింది. ఆ పోస్ట్లో అయితే తను ఆ గూగుల్ని ఎంతగా మిస్ అవుతున్నారో, ఆ గూగుల్ తనకి తనతో ఉండి ఒక ట్వెల్వ్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి తనతోనే ఉంది అని, తను చాలా మిస్ అవుతున్నారని, తనకి తనంటే చాలా ఇష్టమని చాలా ఎమోషనల్గా పోస్ట్ చేయడం అయితే జరిగింది, మిస్ you అని. సో ఈ ఈ డాగ్ అయితే మీ అందరికీ కూడా చాలా బాగా తెలుసు. ఎందుకంటే ఈ మూవీ ఒక మూవీలో అయితే యాక్ట్ చేయడం జరిగింది. ఆ మూవీ నేమ్ వచ్చేసి ఎఫ్ టూ. ఎఫ్ టూలో విక్టరీ వెంకటేష్ గారితో పాటు ఈ డాగ్ కూడా యాక్ట్ చేయడం అయితే జరిగింది. సో the వాటికి సంబంధించిన కొన్ని పిక్స్ అయితే ఈరోజు షేర్ చేయడం జరిగింది. ప్రతి ఇంట్లో పెట్ డాగ్ అనేది ఒక ఫ్యామిలీ మెంబర్. ఆ ఫ్యామిలీ మెంబర్లా కలిసిపోయి పెట్ డాగ్ కోసం వెంకటేష్ గారు చాలా బాధపడుతున్నారు. వెంకటేష్ గారు సోషల్ మీడియాలో ఎప్పుడూ మూవీకి సంబంధించిన అప్డేట్స్ మాత్రమే ఇస్తారు. సో అలాంటిది తన పర్సనల్గా తన పెట్ డాగ్ని ఎంత మిస్ అవుతున్నారో ఈ ఒక పోస్ట్ ద్వారా అయితే మనందరికీ షేర్ చేయడం జరిగింది. సో ఇదైతే మాత్రం వెంకటేష్ గారికి చాలా బాధాకరమైన విషయం. ఈ పెట్ డాగ్ ఆత్మకి శాంతి కలగాలని మనం అందరం కోరుకుందాం. చూశారు కదా ఈరోజు వీడియో. ఇలాంటి మరిన్ని సినీ అప్డేట్స్ కోసం, లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కామ్ మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye friends.